హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపరేట్గా డీటెయిల్స్ ఏం లేవు. సామ్రాట్ భర్త చనిపోయాక మల్లిక బాధను చూడలేక ఇంటికి తీసుకొచ్చారు ఖుషి ఫాదర్. ఆ కృతజ్ఞత లేకుండా అన్న వదినల చావుకు కారణమయ్యింది. భర్త సైడ్ కూడా ఆస్తి అంతగా లేదు కాబట్టి ఖుషి ఫాదర్కి టెండర్ వేసింది. తల్లి జాడలోనే కొడుకు కూడా నడవడంతో ఆస్తి మీదే కాకుండా ఖుషి పైన కూడా కన్ను వేశాడు. ఓసారి డాడీని కూడా అడగాలన్నయ్య, ఇంకేదైనా తెలిసే ఛాన్స్ ఉంది. అవును. డోర్ సౌండ్ రావడంతో సుధీర్ వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా భార్య కనిపించేసరికి ఏంటి సాక్షి అని అడిగాడు. ఎంతసేపు మాట్లాడుకుంటూ కూర్చుంటారు మీరు? మా కోసం కాకపోయినా ఖుషి ప్రెగ్నెంట్, తను టైం టు టైం తినాలి, తెలియదా మీకు అంది సీరియస్గా. సారీరా, మాట్లాడుతూ టైం మర్చిపోయాం, ఇప్పుడే వస్తున్నాం. డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ పైన సర్దు అని చెప్పి సాక్షి వెళ్ళిపోయాక రండ్రా భోజనం చేద్దాం అని సుధీర్ ఇద్దరిని పిలవడంతో అతనితో కలిసి హాల్లోనే ఒక సైడ్కి ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లారు. సామ్రాట్ తన గాయాన్ని ఎలా కవర్ చేయాలా అని చూస్తుండగానే ఖుషితో చూసేసి, బావా చేతికి ఏమైంది అంది ఏడుస్తూ. ఏం కాలేదు ఖుషి, చిన్న మేకు గుచ్చుకుంది అంతే, ఏడవకు, నాకేం నొప్పిగా కూడా లేదు అని నచ్చజెప్పాలని చూశాడు సామ్రాట్. చిన్న మేకు గుచ్చుకుందని ఎంత ఈజీగా చెప్తున్నావు బావా, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా. ఏం కాలేదు అంటున్నాను కదా, చూడు వాళ్ళు మన వైపే చూస్తున్నారు, ఆకలి కూడా వేస్తుంది ప్రిన్సెస్, తిందాం. బాగున్న చేత్తో తన బుగ్గపైకి జారిన కన్నీళ్లను తుడిచి పదండి భోజనం చేద్దాం అన్నాడు అందరినీ చూస్తూ. బావా నొప్పేమైనా ఉందా? లేదు నిషి, ధీర్ భోజనం చేశాక అన్నయ్యకి పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ తీసుకురండి అని బాధగా చెప్పింది సాక్షి. ఇంట్లో ఉన్నాయి, ఇస్తాను, కానీ నువ్వు కూడా ఫీల్ అవ్వకు, భోజనం వడ్డించు. సాక్షి సపరేట్గా తినడం ఎందుకు, అందరం ఒకేసారి కూర్చొని వడ్డించుకుందాం ని తిందాం అని చెప్పాడు సామ్రాట్. ఆ మాటకి మిగిలిన వాళ్ళు కూడా అదే అనడంతో ఆరుగురు కూర్చొని ఎవరి భర్తలకు వాళ్ళు వడ్డిస్తే సామ్రాట్కి వడ్డించిన కుషిత తనే ముద్ద కలిపి నోటికి అందించింది. చేతికి గాయం అవ్వడంతో ముందు నువ్వు తినవే, నువ్వు తిను, నువ్వే తిను, నీకు తినిపిస్తూ నేను కూడా తింటానని చెప్పేసరికి తనలో తానే నవ్వుకుని నోరు తెరిచాడు. అన్నయ్యని చూసి తమ్ముడు ఫాలో అయి నిష్ఠతో తినిపించుకోవడం స్టార్ట్ చేస్తే సాక్షి వైపు చూశాడు సుధీర్. తను కూడా అతనికి తినిపిస్తూ తను కూడా తినడం స్టార్ట్ చేసింది. సామ్రాట్ నీకు thanks చెప్పుకోవాలరా, ఎందుకన్నట్టు చూశాడు సామ్రాట్ సుధీర్ వైపు. నీ చెల్లి నలుగురిలో తినిపించడానికి సిగ్గుపడేది, ఈ రోజు నీ దయవల్ల కనీసం మీ ముందైనా తినిపించగలుగుతుంది అనేసరికి తలదించేసి సిగ్గుపడుతూనే చిరుకోపంగా ఓరగా చూస్తుంది సుధీర్ వైపు. వాళ్ళ ముందు ఏమనలేక, నీ భర్తకి నువ్వు తినిపించడానికి సిగ్గుపడకూడదు సాక్షి, అది ఎవరి ముందైనా సరే మన మంచి కోరే వాళ్ళు మనం బాధపడుతుంటే చూడలేరు, అదే మనల్ని చూసి కుళ్ళుకునే వాళ్ళు మనం మంచిగా ఉంటే చూడలేరు, కాబట్టి ఎక్కడున్నా మనం మనలాగే ఉండాలి అని చెప్పాడు సామ్రాట్ ఓరుగా కుషితను చూస్తూ. అతని మాటలు ఏదో తనకే అతని మాటలేదో తనకే చెప్తున్నట్టు అనిపించింది కుషితకి. ఆలోచనలో పడింది. అవును, ఒకరి కోసం ఎందుకు ఆలోచించి బాధపడాలి, భయపడాలి? నేను, నా బావ, నా బేబీ, నా కుటుంబం వీళ్ళే నాకు ముఖ్యం కదా. వీళ్ళ ప్రేమని కాదనుకుని దూరంగా వెళ్ళిపోయాను. ఇంకోసారి అలాంటి దూరాన్ని తీసుకురాకూడదు. ముఖ్యంగా బావకి అస్సలు దూరం కాకూడదు. కాలేను కూడా. నా కోసం బావ పడిన బాధలు చాలు. ఎవ్వరు బెదిరించినా భయపెట్టినా కూడా బావని దూరం చేసుకోను అనుకుంది మనసులోనే స్థిరంగా. సామ్రాట్ ఎలా చెప్పినా ఎవరికి చెప్పినా కుషిత పైన మాత్రం బాగా ఇంపాక్ట్ చూపించాయి. మాట్లాడుతూనే ఆరుగురు భోజనం ముగించి సోఫాలో కూర్చున్నారు. సాయంత్రం వరకు అక్కడే సరదాగా గడిపి అనిక లేచాక తనకి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. అప్పటి వరకు సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా బోసిపోవడంతో అనిక డల్ అయ్యేసరికి సుధీర్ ఎత్తుకొని ఆటల్లో పడ్డాడు. ఆటల్లో ఉండగానే టైం అవ్వడంతో పాపకి తినిపించి నిద్రపుచ్చింది సాక్షి. తర్వాత భార్యాభర్తలిద్దరు తిని రూంలోకి వెళ్లారు. సుధీర్, ఏంటి సాక్షి అన్నాడు పడుకునేవాడల్లా లేచి కూర్చొని. అది అంటూ నలుగుతున్న తనని గమనించి ఏమైనా చెప్పాలా అని అడిగాడు. మనం సెకండ్ బేబీ కోసం ప్లాన్ చేద్దామా అంది అడిగింది కొంచెం తడబడుతూనే. సెకండ్ బేబీనా అన్నాడు అయోమయంగా. అవును అని కూడా ఆడుకోవడానికి తమ్ముడుంటే బాగుంటుంది కదా అని కోసం సెకండ్ బేబీనా? అనీనే అడిగిందా తమ్ముడు కావాలని అన్నాడు సూటిగా. అడిగితేనే తమ్ముణ్ణివ్వాలా అంది మూతి ముడిచి. అడిగినా కుదరదని చెప్పు అని చెప్పాడు స్థిరంగా. అదేంటి, నాకింకా గుర్తుంది సాక్షి, అని ప్రెగ్నెంట్ టైంలో నువ్వెంత ఇబ్బంది పడ్డావో, నేనెప్పుడు ఇంటికి వస్తానో నాకే తెలియదు. నువ్వు మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే అనీని నువ్వే చూసుకోవాలి, నిన్ను నువ్వే చూసుకోవాలి. ఇదంతా అవసరమా సాక్షి? ప్లీజ్ నా మాట విను. ఇంకో బేబీ పుట్టినా ఇద్దరిని నువ్వు హ్యాండిల్ చేయలేవు అన్నాడు తన బుగ్గపై చేయి వేసి లాలనగా. ఎలాగూ అనీని స్కూల్కు వేద్దాం అనుకుంటున్నాం కదా ధీర్, తను వెళ్ళాక నేను ఎలాగూ ఖాళీనే ఉంటాను, ఇంకో బేబీని చూసుకోగలను. సెకండ్ బేబీపై తన ఆశను చూసి ఏం మాట్లాడాలో తెలియలేదు. మొదటిసారి తమకి ఇంకొకరు తోడుగా ఉంటే బాగున్ను అనిపించింది. సాక్షి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా ఇలా అనిపించలేదు. అప్పుడే అతని కళ్ళల్లో గతం తాలూకా జ్ఞాపకాలు మెదిలేసరికి కంట్రోల్ చేసుకుని, చూడు సాక్షి, మనకి అని చాలు, ఇంకో బేబీ అవసరం లేదు. అండ్ నాకు నీ హెల్త్ కూడా ఇంపార్టెంట్నే. ఇంకోసారి నన్ను సెకండ్ బేబీ కోసం అడగకు. నీ కోసం నేను చిన్న రిస్క్ కూడా తీసుకోలేను అంటూ తన భుజంపై చేయి వేసి సీరియస్గా చెప్పాడు అతను. విసురుగా అతని చేతిని భుజంపై నుండి నెట్టేసి పాప వైపు తిరిగి పడుకుంది సాక్షి. కానీ తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతను చెప్పేది తన కోసమే అని తెలుసు. కానీ ఇంకో బేబీ కోసం ఆశ అతనిపై కోపం వచ్చేలా చేసింది. తన బాధ చూడలేక వెనుక నుండి హగ్ చేసుకుని మెల్లగా ఓదార్చుతూ సాక్షి నిద్రపోయేలా చేసిన సుధీర్కి తన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు రావడంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గతాన్ని కన్నీళ్లతో పాటు తాత్కాలికంగా తుడిచేసి భార్యని హత్తుకుని కూతురిపై చెయ్యి వేసి పడుకున్నాడు.